Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనము Black Soil 17 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Bangarigadda village, Chandur mandal, Chandur division, Nalgonda district వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new pass బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఈ ల్యాండ్ హైదరాబాద్ నుంచి 75 కిలోమీటర్లు, చౌటుప్పల్ నుంచి అయితే 46 కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి అయితే 56 కిలోమీటర్లు, మాల్టౌన్ నుంచి 35, మర్రిగూడెం నుంచి 20, లంకలపల్లి నుంచి 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇందులో 2 బోర్లు ఉన్నాయి, ఫుల్ వాటర్ ఉన్నాయి. మనకి 20 ఫీట్ల రోడ్ అప్రోచ్ ఉంది. రోడ్డు పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 22 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ల్యాండ్ పాస్బుక్ కూడా పెట్టాను శాంపిల్గా ఒకటి, మీరు చెక్ చేసుకోండి. మిగతా ల్యాండ్ వేరే పాస్బుక్లో ఉంటుంది. 9 ఎకరాల change friends. Thank you for watching this video friends.